Hi friends, welcome back to our channel. ఈరోజు ఈ వీడియోలో మీ ఆటోలో కావచ్చు లేదా కార్లో కావచ్చు, అలాగే మీ ఆటోమొబైల్ ఏ వెహికల్ అయినా కూడా ముఖ్యంగా పుష్ అండ్ పుల్ స్విచెస్ అయితే మీరు యూజ్ చేస్తుంటారు. సో ఇవి వోల్టేజ్ డిఫరెన్స్ వల్ల అప్పుడప్పుడు ఏంటంటే ఇవి ఎక్కువ వోల్టేజ్ రావడం వల్ల ఇవి కాలిపోవడం, వర్కింగ్ అనేది బాగా జరగనప్పుడు మనం అయితే వీటికి కూడా కొన్ని కొన్నిసార్లు చాలామందికి ఇవి మార్చుకోవడం కూడా తెలియకుండా ఈ ఎలక్ట్రీషియన్స్ దగ్గరికి అయితే వెళ్ళిపోతారు. సో వాళ్ళు దీన్ని చేంజ్ చేయడానికి స్విచ్ కాస్ట్ అలాగే లేబర్ కాస్ట్ అన్నీ చేంజ్ చేసి మొత్తం మీ దగ్గర అయితే అమౌంట్ అయితే కలెక్ట్ చేయడం జరుగుతుంది. సో అలా కాకుండా సింపుల్గా స్విచ్ కాస్ట్తోనే మీకై మీరు ఈ వీడియో చూసి సింపుల్గా అయితే మార్చుకునే విధానాన్ని అయితే నేను చూస్ చేస్తాను లైవ్లో. సో వీడియోని చివరి వరకు చూసి మీరైతే సింపుల్గా అయితే మార్చుకోవచ్చు. సో మరి ఎందుకు ఆలస్యం, స్విచ్ అయితే చేంజ్ చేసేద్దాం. సో మొదటగా ఇక్కడ ఈ స్విచ్ అయితే ఆపరేషన్ వర్కింగ్ అయితే కరెక్ట్గా జరగడం లేదు, ఎందుకంటే చాలా ఫ్రీ అయిపోయింది ఇది. మీరు చూడొచ్చు, మామూలుగా నార్మల్ స్విచ్ ఏంటంటే ఇలా స్ట్రాంగ్గా మీకు సౌండ్ డిఫరెన్స్ కూడా చూడొచ్చు. ఈ స్విచ్ ఆపరేషన్ అయితే జరుగుతూ ఉంది, కరెక్ట్గా వర్క్ అవుతుంది. ఇది మాత్రం ప్లే వచ్చేసింది, ఇది వర్క్ జరగడం లేదు. సో దీన్ని అయితే నేను చేంజ్ చేయబోతున్నాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడ దీనిపైన ఉన్న హెడ్ క్యాప్ని అయితే మనం రిమూవ్ అయితే చేసేసుకోవాలి. సో దానికోసం నేను దీన్ని అయితే రిమూవ్ చేసాను. ఆ తర్వాత ఇక్కడ ఉన్న వాషర్, ఈ వాషర్ని కటింగ్ బ్లేడ్తో అయితే తీసేసేయండి. సో కటింగ్ బ్లేడ్తో తీసేసిన తర్వాత ఇక్కడ మీకు స్విచ్ని ఓపెన్ అయితే చేసేస్తున్నాను. సో స్విచ్ను ఓపెన్ చేసి ఆ తర్వాత ఇక్కడ దీంట్లో అయితే ఈ డబుల్ కనెక్షన్ వచ్చి ఉండేది, ఇది ఫేస్, తర్వాత సింగిల్ కనెక్షన్ న్యూట్రల్. సో రెండు స్విచ్లు ఆపరేట్ చేస్తున్నాను కాబట్టి ఇక్కడ డబుల్ కనెక్షన్ అయితే ఉంది. ఈ స్విచ్ నుంచి దీనికి ఫేస్ని అయితే తీసుకున్నాము. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ నేనేం చేస్తానంటే ఈ రెండు కనెక్షన్స్ అయితే తీసేస్తాను, ఫేస్ న్యూట్రల్ రెండింటిని కూడా. సో రెండింటిని సింపుల్గా అయితే తీసేద్దాం. తీసేసిన తర్వాత ఇది స్విచ్ మనకి ఓల్డ్ స్విచ్, ఇది వర్క్ అయితే జరగడం లేదు. మరి కొత్తదాన్ని అయితే మార్చేద్దాం. సో కొత్తది మీరు ఇక్కడ చూడొచ్చు. So push and pull switch. So దీని అమౌంట్ వచ్చేసరికి మనకి నార్మల్గా 40 రూపీస్ నుంచి 50 రూపీస్ దాకా ఉంటుంది. సో నాకైతే ఇది 30 రూపీస్కే ఇవ్వడం జరిగింది. సో మీకు కొత్త స్విచ్ని అయితే ఓపెన్ చేసి స్విచ్ చేస్తాను. ఇదే మనకి కావాల్సిన push and pull switch.
సో ఇప్పుడైతే సో దీనికి స్క్రూ డ్రైవర్ అవసరం లేదు, టెస్టర్ అయినా కూడా మీరైతే సింపుల్గా రిమూవ్ అయితే చేసుకోవచ్చు. తర్వాత ఇక్కడ నేను ఆల్రెడీ చెప్పున్నాను, ఫేస్ వైర్ ఫిక్స్ చేసుకొని తర్వాత దాన్ని అయితే లాక్ చేసేయండి. ఏం లేదు, స్క్రూ డ్రైవర్ తీసుకొని దాన్ని అయితే టైట్ చేసేయండి. నెక్స్ట్ తర్వాత నెక్స్ట్ న్యూట్రల్ వైర్ తీసుకుంటున్నాం. న్యూట్రల్ వైర్ తీసుకొని రెండో దాంట్లో ఫిక్స్ చేయండి. ఫిక్స్ చేసి దీన్ని కూడా ఫుల్ టైట్ చేసేసి ఫుల్ టైట్ చేసేసుకో. తర్వాత ఇక్కడ క్యాప్ అయితే ఇవ్వడం జరుగుతుంది. ఈ క్యాప్ని రిమూవ్ చేయండి, అలాగే వాషర్ని కూడా. తర్వాత లోపల మనకి ఎక్కడైతే కావాలో అక్కడ ఆల్రెడీ హోల్ అయితే ఉంటుంది కాబట్టి దాంట్లో సీటింగ్ చేసి ఈ వాషర్ని అయితే చకచక ఫిక్స్ చేసేయండి. ఫిక్స్ చేసి కటింగ్ ప్లేయర్ తీసుకోండి. కటింగ్ ప్లేయర్ తీసుకొని ఫుల్ టైట్ అయితే చేసేసుకోండి. ఆ తర్వాత క్యాప్ అయితే ఫిక్స్ చేసేయండి. సో ఫిక్స్ చేసేయండి. సో ఇప్పుడైతే స్విచ్ చాలా బాగా వర్క్ చేస్తుంది. సో దీన్ని అయితే మనం లైట్లకి అయితే కనెక్షన్ అయితే ఇవ్వడం జరిగింది. ఇందాకటికి ఇప్పటికి మీరు అయితే స్విచ్ యొక్క ప్లేన్ అయితే అబ్జర్వ్ చేయొచ్చు. ఈ స్విచ్ చూడండి, స్విచ్ ప్లే చూడండి, చాలా ఫ్రీ అయిపోయింది. ఇదైతే వర్క్ అయితే చేయడం జరగదు. సో ఇప్పుడు దీంట్లో చూడండి ఎంత టైట్గా అయితే ఉందో, వర్క్ అయితే చాలా బాగా అయితే చేస్తుంది. సో అంతే ఫ్రెండ్స్, సింపుల్గా కేవలం 30 నుంచి 40 రూపాయల లోపలే మీకై మీరే, దీనికి పెద్దగా నాలెడ్జ్ ఏం అవసరం లేదు. షాప్కి అయితే వెళ్ళేసి pushpullswitch అని అడిగితే ఇస్తారు. 30 నుంచి 40 రూపాయల ఖరీదైతే ఉంటుంది. దాన్ని తెచ్చుకున్నారా, ఒక చిన్న టెస్టరు, కటింగ్ ప్లేయర్ మీ దగ్గర ఉంటే సింపుల్గా అయితే మార్చేసుకోవచ్చు. వీడియో నచ్చితే లైక్ చేయండి, నన్ను సపోర్ట్ చేయడానికి షేర్ చేసి మీకేమైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయగలరు. So thank you friends, thanks for watching.